Friends, I'm Doctor Bhagath Singh, children specialist at Amma Hospital, Karepalli. మనం ఈరోజు మాట్లాడుకునే టాపిక్ వచ్చేసి పిల్లలు ఎందుకు ఆకుపచ్చ కలర్లో మోషన్కి వెళ్తారు, దానికి గల కారణాలు. సో ఫస్ట్ రీజన్ వచ్చేసి ఫోర్ మిల్క్ ఎక్కువ అవడము, హైండ్ మిల్క్ తక్కువ అవడం. ఫోర్ మిల్క్, హైండ్ మిల్క్ అంటే ఏంటి? సో మదర్ పాలు ఇవ్వడం స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ వచ్చేది ఫోర్ మిల్క్ అనమాట. సో దానిలో లో ఫ్యాట్ ఉంటుంది, అది దాహం తీరడానికి పనిచేస్తుంది. లాస్ట్లో వచ్చేసి హైండ్ మిల్క్, దాంట్లో హై ఫ్యాట్ కంటెంట్ అనేది ఉన్నది, దానివల్ల పిల్లలకి ఆకలి అనేది తీరుతుంది. సో తల్లులు ఏం చేస్తారంటే ఫస్ట్ ఐదు నిమిషాలు లేకుంటే పది నిమిషాలు పాలు ఇచ్చేసి ఆపేస్తారు. సో ఫస్ట్లో వచ్చేది ఫోర్ మిల్క్ కాబట్టి ఎక్కువ ఫోర్ మిల్క్ ఉంటుంది. లేకుంటే ఒకటే పొదుగు ఫైవ్ మినిట్స్ ఇచ్చేసి మళ్ళీ నెక్స్ట్ టైం వేరే ఇది కంప్లీట్ అవ్వకుండానే వేరే పొదుగు చేంజ్ అవ్వడం వల్ల ఫోర్ మిల్క్ ఎక్కువ అయిపోయి దానివల్ల గ్రీన్ కలర్ మోషన్ వెళ్ళే ఛాన్స్ ఉందన్నమాట. సో ఇంకోటి ఏంటంటే ఈ ఫోర్ మిల్క్లో లాక్టోస్ అనే కాంపోనెంట్ ఎక్కువ అయితే డైజెషన్ అనేది తొందరగా అయిపోయి సో పిల్లలు ఆకుపచ్చ కలర్లో నురగలాగా మోషన్కి. సో థర్డ్ రీజన్ వచ్చేసి ఇన్ఫెక్షన్ అవ్వడము. యూజువల్గా వైరస్ అనేది కామన్గా ఉంటుంది, అదే రోటా వైరస్. అండ్ బ్యాక్టీరియా వచ్చేసి ఈకోలై. సో ఈ ఇన్ఫెక్షన్ అయినప్పుడు ఆకుపచ్చ కలర్లో మోషన్కి వెళ్ళడం, నురగలా రావడము అండ్ మోషన్ అనేది స్మెల్ రావడము గమనిస్తూ ఉంటాం. సో ఇన్ఫెక్షన్ అయినప్పుడు ఫీవర్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. సో అండ్ ఫోర్త్ రీజన్ వచ్చేసి వన్ ఇయర్ కంటే బిలో పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి కౌ మిల్క్ అనేది ఇవ్వద్దు. సో ఇస్తే ఏమవుతుందంటే డైజెషన్ ప్రాబ్లం అవుతుంది అండ్ కేసిన్ అనే ప్రోటీన్కి అలర్జీ వచ్చే ఛాన్స్ ఉంది. సో ఆ అలర్జీ వస్తే దానివల్ల పిల్లలు ఆకుపచ్చ కలర్లో మోషన్కి వెళ్ళే ఛాన్స్ ఉందన్నమాట. ఫిఫ్త్ వచ్చేసి పిల్లలకు టీత్ రావడం స్టార్ట్ అయిన, పళ్ళు రావడం స్టార్ట్ అయినప్పుడు లాలాజలం అనేది ప్రొడక్షన్ ఎక్కువ అవుతుంది. సో దాన్ని మింగేస్తారు పిల్లలు, దానివల్ల మోషన్ కలర్ చేంజ్ అవ్వడము అండ్ నురగలా రావడం గమనిస్తూ ఉంటాము. సో దాన్ని పళ్ళని నిందించకండి దానివల్ల. సిక్స్త్ రీజన్ వచ్చేసి సో మదర్కి ఏమైనా ఇన్ఫెక్షన్ అయితే, పిల్లలకి ఏమైనా ఇన్ఫెక్షన్ అయితే యాంటీబయాటిక్ అనేది యూజ్ చేస్తాము. సో ఈ యాంటీబయాటిక్ యూజ్ చేయడం వల్ల పేగుల్లో ఉండే గుడ్ బ్యాక్టీరియా కూడా చనిపోతుంది. దానివల్ల మోషన్స్ పచ్చగా ఆకుపచ్చగా వెళ్ళడం, నురగలా రావడం చూస్తూ ఉంటాము. ఇంకోటి ఏంటంటే మదర్ ఎక్కువ ఆకుకూరలు తిన్నప్పుడు పిల్లలు ఆ గ్రీన్ కలర్లో వెళ్ళే మోషన్ ఛాన్స్ ఉంది. సో ఈ రీల్ని అందరు సేవ్ చేసుకోండి. మీకు డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అందరికి షేర్ చేయండి. Thank you.